హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ పెసరట్లు, నేతి పెసరట్లు, ఇంకా అల్లం చట్నీ. ఇది పచ్చి చట్నీ. అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొద్దిగా శనగపప్పు కలిపి మిక్సీ చేయాలి. సాల్ట్ వేసుకోవాలి, కొంచెం పంచదార కూడా యాడ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది.
హాయ్ అండి, ఈరోజు మాది చామదుంపలు టమాటా పులుసు. నాకు చాలా చాలా ఇష్టము. ఈరోజు మీ లంచ్ స్పెషల్స్ ఏంటి కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
మా గోదావరి స్పెషల్ పులుసులు అంటే నాకు చాలా ఇష్టం. బెండకాయ పులుసు, టమాటా పులుసు, వంకాయ పులుసు, ఇలా ఏ పులుసులైనా చాలా బాగుంటాయి. అలాగే చేపల పులుసులో కూడా బెండకాయలు, వంకాయలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీకే పులుసు అంటే ఇష్టం? హాయ్ అండి, ఈరోజు మా లంచ్ స్పెషల్ కర్రీ క్యాప్సికమ్ బంగాళదుంప ఎగురు. కర్రీ చాలా బాగుంది. అన్ని రకాల వెజిటేబుల్స్ తినాలి, అప్పుడే మనం హెల్తీగా ఉంటాం. క్యాప్సికమ్ బంగాళదుంప నేను ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. టేస్ట్ చాలా బాగుంది. మీరు లంచ్ చేశారా? మీ కర్రీ ఏంటి కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకొక food వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఇలాంటి food వీడియోస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.